హాయ్ గాయ్స్, మన టోకెన్ నెంబర్ వచ్చేసి బీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ అనమాట. సో మనతో పాటు ఇద్దరు తెలుగు భయ్యలు అయితే ఇక్కడ మనకి సాయం చేశారనమాట. ఎలానో లోపలికి వెళ్ళాక చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి అనమాట. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను కువైట్కి కదా, నాకు ఇక్కడ ఏం తెలియదు. సో ఇక్కడ లొకేషన్ పెడితే వచ్చేసాను. రూల్స్ అన్నీ మారినాయి అంటే కార్డు ఫైవ్ కేడీ అయితే ఇక్కడ పేమెంట్ చేయాలి. మన దగ్గర కార్డు లేదు, కొత్తగా వచ్చాం కదా, మనకు తెలియదు. సో మన దగ్గర అయితే క్యాష్ ఉంది, క్యాష్ అయితే మనం ఇక్కడ అలౌ లేదంట, ఓన్లీ కార్డు అనమాట. సో ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇంకా లోపలికి అయితే వచ్చాం కదా మేము. ఆ స్టడీకి చూడండి, చూస్తున్నారు కదా అక్కడ ముదీరు ఉన్నాడు కదా, అక్కడైతే మనకు వెరిఫికేషన్ చేస్తారు. అక్కడైతే వీడియో తీయనివ్వలేదు, అందుకే ఇంకా నేను వీడియో తీయకుండా ఇక్కడ మాత్రం మీకు చూపిస్తున్నాను. ఇక్కడికైతే మీరు ఖచ్చితంగా రావాలి. లైసెన్స్ అప్లికేషన్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి స్టాంపింగ్ వేయించుకుంటేనే మీరు ఎలిజిబుల్ అనమాట. ఎందుకంటే ఫేక్ అయితే ఇలాంటివి మనకి జరుగుతున్నాయంట బయట. సో అందుకనే రూల్స్ అనేవి మార్చారంట, నాకు కూడా తెలియదు. ఇదివరకు అయితే ఫ్రీగానే చేసేవాళ్ళంట, ఫైవ్ కేడీ తీసుకునే వాళ్ళు కాదు వెరిఫికేషన్కి. ఇప్పుడు ఖచ్చితంగా ఫైవ్ కేడీ కట్టి వెరిఫికేషన్ చేసుకుంటే మనది అప్లికేషన్ క్యాన్సిల్ అవ్వకుండా మన ట్రయల్కి అయితే వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, ఇవన్నీ సిట్టింగ్ అనమాట. సో మనకైతే ఈ భయ్య మనకి ఇంకొండి ఇక్కడైతే ఫైవ్ కేడీ మనకి పే చేశాడు. ఈ భయ్య వాళ్ళు మనకి వెస్ట్ గోదావరి సైడే. వీళ్ళు ఉండడం వల్ల ఈరోజు నేను కొంచెం సేవ్ అయిన టైం సేవ్ అయిందనమాట. నేను టూ అవర్స్ బయట వెయిట్ చేసిన దానికి ఫలితం అయితే దక్కింది ఫైనల్గా. సో నా లైసెన్స్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది, అదే అప్లికేషన్ వెరిఫికేషన్. ఇంకా నెక్స్ట్ ట్రయల్కి వెళ్తాను వన్ వీక్లో. Like and subscribe. Thank you. More videos.